Hi friends, welcome back to our channel. రేపే గురువారం. లక్ష్మీదేవిని స్థిరంగా ఉంచాలంటే డబ్బు దాచే ప్రదేశంలో ఈ ఒక్కటి చేసి పెట్టండి చాలు. ఇక మీ ఇంటి నుండి లక్ష్మీదేవి వెళ్ళమన్నా వెళ్ళదు. మరి రేపు గురువారం నాడు అసలు ఏం చేయాలి, ఏ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్లకుండా మీ ఇంటిలోనే స్థిరంగా ఉంటుంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు జీవితంలో ఆర్థికంగా స్థిరపడాలని అనుకుంటూ ఉంటారు. అలా ఆర్థికంగా స్థిరపడాలి అనుకున్న ప్రతి ఒక్కరికి ఆర్థిక స్థిరత్వం అనేది లభించదు. కొన్ని కొన్ని కారణాల వల్ల వీరికి బాధలు కలగవచ్చు, భయాలు కలగవచ్చు. ఇక మన జీవితంలో మనం ఆర్థికంగా ఎదుగుతామా అనే డౌట్ రావచ్చు. కానీ మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఈ ఒక్కటి పెడితే చాలు, మీకు ఇంకా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి తాండవం చేస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు పరిహారం ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఒక రూపాయి కాసులు అంటే ఒక వన్ రూపీ కాయిన్స్ పదకొండు కాసులు తీసుకోండి. అంటే పదకొండు రూపాయి కాసులను తీసుకుని ఒక ఎర్ర గుడ్డలో వేసి ఆ ఎర్ర గుడ్డని దేవుడి గదిలో దేవుడి పటం ముందు ఉంచి మీరు ఇలా రెండు చోట్లు జోడించి ప్రార్థించండి. అమ్మా తల్లి, మా ఆర్థిక సమస్యలను తీర్చి మా ఇంట్లో నీవు స్థిరంగా ఉండాలి, మాకు ఎటువంటి అతిశయోక్తి లేదు, మాకు ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ, అలాగే తినడానికి తిండి ఉంటే చాలు, మా పిల్లల భవిష్యత్తు బంగారమయంలా ఉండేలా చూడు తల్లి అని నమస్కరించుకొని ఆ ఎర్రగుడ్డను కట్టి ఆ ఎర్రగుడ్డలో మనం వేయాల్సి ఉంటుందండి. ఆ ఎర్రగుడ్డను మూట కట్టి మీరు ఎక్కడైతే డబ్బు, బంగారం లేదా నగలు దాచుకునే ప్రదేశం ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఏ బీరువా లాకర్లో అయినా సరే, అలాంటి ప్రదేశంలో ఈ డబ్బును మూటని ఉంచాలి. అంటే ముందుగా ఈ డబ్బు మూటను ఉంచే ముందు మీరు మీ ఇల్లంతా తిరిగి కలియ తిరగాలి. అంటే మీ ఇంటి ఉన్న ప్రతి మూలకు కలియ తిరిగి ఆ డబ్బు మూటను మీరు నగలు లేదా డబ్బు దాచుకునే ప్రదేశంలో ఉంచి పెట్టండి. అలా చేయడం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి తలుపు తట్టి వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ఏ పరిహారం పాటించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుందో, మీ ఇంట్లో స్త్రీనివాసం ఏర్పరచుకుంటుందో తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు.